బలిపీఠము యొద్దకు రాగా ఒక జీవము చలనములోనికి వస్తే, అపవిత్రమైన దానిని బలిపీఠము మీద ఉంచి మరొక బలిపీఠము జీవోత్సవముగా మార్చబడింది. నీ పరిస్థితి ఏ ఏ కోణంలో ఉన్నది? ఆయన అంటున్నాడు, నీ వేగం నాకు తెలుసు. ఎక్కడ ఉపయోగిస్తున్నావు? దేవుని పరిచర్య కొరకు వేగంగా పరిగెడుతుందా ఈ బలిపీఠం? దేవుని పరిచర్య కొరకు వేగంగా ముందుకు వెళ్ళగలుగుతున్నావా? ఆయన అంటున్నాడు, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చాను. ఎందుకు ఇందులో ఇంకో మాట నేరారోపణ అని అన్నానంటే, నేను అందులో ఆయన మాట్లాడుతూ ఫరో రథాశ్వములు అని అన్నాడు. అంటే ఫరో రథాశ్వములు అని అంటే ఫరో ఏం చేసేవాడు అని అంటే దౌర్జన్యం చేసేవాడు, అమాయకులను నాశనం చేసేవాడు, భక్తులను పాడు చేసేవాడు, విగ్రహారాధన వెంబడి పరిగెత్తేవాడు ఫరో. ఫరో. ఇప్పుడు ఫరోకు రథాశ్వముగా నువ్వు పనిచేస్తున్నావా, లేక నిన్ను ప్రతిష్ఠించిన నీ దేవునికి, నీ సేవకునికి ప్రతిష్ఠించబడిన బలిపీఠముగా, అశ్వముగా పనిచేస్తున్నావా? ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీకు ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు. నీ మందిరము కట్టబడింది, కానీ అందులో ఆత్మగా, ఆత్మ సంబంధమైన సంఘముగా కట్టబడిన నీవు ప్రతిష్టతను కాపాడుకున్నావా, కోల్పోయావా? వచ్చారు.